శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర మొదటి అధ్యాయము. ఒకనాడు శౌనకాది మునులు సూతుల వారిని సకల ఇష్టార్థసిద్ధి కలిగించే పుణ్యస్థలము ఏది అని అడుగుతారు. శ్రీమన్నారాయణుడు భూలోకానికి మానవుల పూజలు పొందటానికి భూతలానికి విచేయటము, దానికి సంబంధించిన కథలు మాకు చెప్పవలసిందిగా ప్రార్థిస్తారు. భూలోకం మొత్తం మీద శ్రీ వెంకటాచలము చాలా శ్రేష్టమైన పుణ్యస్థలము. అందులో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడే కలియుగంలో దైవమై భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నాడు. శ్రీ వెంకటేశ్వరుని ముందు సర్వదేవతలు తీసికట్టుగానే ఉంటారు. అది విన్న శౌనకాదులు, మహానుభావ, ఆ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడు ఎలా అయినాడు, శ్రీ వెంకటేశ్వరుడు భూలోకానికి ఎలా వచ్చాడు, ఎందుకొచ్చాడు మొదలైన విషయాలన్నీ తెలియజేయమని అడిగారు. అప్పుడు సూతుల వారు, నేను ఆ మహామాన్వితుడైన వెంకటేశ్వరుని లీలలు చెప్పే అంతటి గొప్పవాడిని కాదు, కానీ మీరు ఆసక్తితో అడిగారు కాబట్టి నేను నాకు తెలిసినంత వరకు శ్రీ వెంకటేశ్వరుని లీలలను చెప్తాను, వినండి అని తన గురువైన వేదవ్యాసుని తలుచుకొని ఈ విధంగా తెలియజేశాడు. శౌనకాది మహర్షులతో ఇలా చెప్పసాగారు. నారదుడు మహాభక్తుడు. అతడు ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుని యొక్క కుమారుడు. బ్రహ్మదేవుని యొక్క కుమారుడు భగవద్భక్తులను అభిమానిస్తూ సజ్జనుల పాలిట కామధేనువుగా ఉండేవాడు. ఎవరైనా గర్వంతో ఉన్నట్లయితే వారిని ఒక చూపు చూసి గర్వపు కోరలు తీసేసేవాడు. ఆయన నిరంతరము శ్రీమన్నారాయణుని నామస్మరణంతో ఎక్కడికైనా వెళ్ళగల అధికారాన్ని కలిగి ఉండేవాడు. నారాయణుని యొక్క లీలలు నారదునికి తెలిసినట్లుగా ఇంకెవరికీ తెలియదు. ఒకసారి బ్రహ్మదేవుని సందర్శించటానికి సత్యలోకానికి వెళ్తాడు. అక్కడ పద్మాసనం మీద నాలుగు ముఖాలతో కూర్చొని ఉన్న బ్రహ్మ ఆయన భార్య అయిన సరస్వతీదేవి చూసి నమస్కరిస్తాడు. అక్కడ అనేక మంది మునులు, సప్తఋషులు ఎంతోమంది కూడా కొలువుతీరి ఉన్నారు. అలాంటి మహాసభకు నారదమునేంద్రుడు విచ్చేసి వినయపూర్వకంగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరిస్తాడు. నారదుడు ఆ సభకు వచ్చినందుకు సభాసదులకు చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే త్రిలోక సంచారి అయిన అతడు దేవతల దగ్గరకు, రాక్షసుల దగ్గరకు కూడా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేవాడు. అందువలన అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తూ ఉండేవాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన కుమారునితో ఇలా అంటాడు, నువ్వు మహాభక్తులలో ఒకడివి. నీతో ఒక మహాకార్యము జరగాల్సి ఉంది. దానికి నువ్వు మాత్రమే చేయగలిగిన వాడవు అంటాడు. మానవులలో దైవభక్తి అనేది పూర్తిగా పోయింది. నాస్తిక భావాలతో అజ్ఞానాంధకారములో కొట్టుమిట్టాడుతున్నారు. మనుషులు బరితెగించి ఇష్టము వచ్చినట్లు చేయరాని పాపాలెన్నో చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల మాట పిల్లలు వినటం లేదు. భర్త మాటలకు భార్యలు విలువ ఇవ్వటం లేదు. పెద్దవారిని గౌరవించటము, గురువులను గౌరవించటము పూర్తిగా తగ్గిపోయింది.
ఇవన్నీ కూడా ఇలా జరగటానికి కారణము ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము భూలోకంలో లేకుండా పోయింది. నువ్వు ఏం చేయాలంటే నీ యొక్క నేర్పును చూపించి ఎలా అయినా శ్రీ మహావిష్ణువు భూలోకములో అవతరించేటట్లు చేయమని బ్రహ్మదేవుడు నారదుడికి తెలియజేశాడు. తన తండ్రి అయిన బ్రహ్మ యొక్క మాటలు విన్న నారదుడు తండ్రికి నమస్కరించి సెలవు తీసుకుని భూలోకానికి వెళ్ళాడు. కశ్యపాది మహర్షులు ఆ సమయంలోనే గంగానది ఒడ్డున కలియుగాన్ని రక్షించటానికి ఒక క్రతువు చేయటానికి నిర్ణయిస్తారు. యజ్ఞం ఆరంభించే సమయ యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ మహర్షులు క్రతువు దేనికోసం చేస్తున్నారు అని అడుగుతాడు. ఆ యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని ప్రశ్నను వదిలి నారదుడు వెళ్ళిపోతాడు. అప్పుడు మన మునులందరూ కూడా అప్పుడు అక్కడ ఉన్న మునులందరూ కూడా కొంతమంది బ్రహ్మ గొప్పవాడని, కొందరు విష్ణువే గొప్పవాడని, ఇంకొందరు శంకరుడు గొప్పవాడని వాదించుకోసాగారు. ఈ వాదోపవాదాలు విన్న కొంతమంది పెద్దలు న్యాయాన్యాయాలు, ధర్మసూక్ష్మాలు ప్రకటించే అర్హత కలిగిన మీరు ఈ విధంగా పరస్పర నిందలతో పనిమరచటం న్యాయం కాదు. అప్పుడు అక్కడ ఉన్న పెద్దలు త్రిమూర్తులను పరీక్షింపగల సమర్థుడెవరో అతనిని ఎంపిక చేసి ఆ లోకాలకు పంపించండి, అప్పుడు మన సందేహము తీరుతుంది అని చెప్తారు. మునులందరూ దానికి అంగీకరిస్తారు. కానీ ఆ పని కత్తిపై సాము లాంటిది. ఎవరిని పంపిస్తే బాగుంటుందని వారు ఎంతో ఆలోచించి భృగు మహర్షి ఒక్కడే ఈ పని చేయగలడు అని నిర్ణయిస్తారు. ఇదంతా శ్రద్ధతో వింటున్న మునులందరూ మహోన్నతమైన వ్యక్తి విష్ణు స్వరూపుడైన భృగు మహర్షి చరిత్రను మాకు తెలియజేయండి అని సూతమహర్షిని కోరుతారు. అప్పుడు సూతమహర్షి చిరునవ్వుతో భృగు మహర్షి వృత్తాంతమును తెలియజేయసాగాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యచరిత్ర ఒకటవ అధ్యాయం సంపూర్ణం.